అందరికీ నమస్కారం. ఏదైతే ఒక పవిత్రమైన ఆశయంతో ఒక మంచి లక్ష్యసిద్ధి కోసం రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాను. ఆ రాజీనామా చేసిన తర్వాత మీ అందరూ కూడా తెలుసు, స్వయంగా హానరబుల్ స్పీకర్ గారిని కూడా కలిసి ఆ రాజీనామాని ఇట్లా స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చాం, ఆమోదించండి అని చెప్పి ఆయన ఆముదాల వలస ఆయన గృహానికి వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది పర్సనల్గా. అంతేకాదు, ఆ తర్వాత ఒక రెండు మూడు సార్లు ఫోన్లో కూడా మాట్లాడాను స్వయంగా, ఇట్లా రాజీనామా ఇచ్చాం, ఏమన్నా టెక్నికల్గా మీకు ఇబ్బంది లేదు, దాంట్లో ఫార్మేట్లో ఇచ్చాం. ఈ రాజీనామా ఉద్దేశం కూడా ఏంటంటే, ఏదైతే ఒక తెలుగువాడి గుండె చప్పుడు, ఒక విశాఖపట్నానికి ఒక ఆత్మగౌరవం, ఎంతోమంది ప్రాణత్యాగంతో పోరాట సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటైజ్ అయిపోతుంది. ఈ ప్రైవేటైజేషన్ కాకూడదు ఎట్టి పరిస్థితుల్లో. విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా, విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా, ఒక గౌరవం పొందిన వ్యక్తిగా విశాఖపట్నానికి సంబంధించిన గుండె చప్పుడు ఆగిపోతుంటే నా వంతు బాధ్యతగా నేను అప్పుడు ఉన్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే కూడా ఒకే ఒక్కసారి, అది కూడా ఎయిర్పోర్ట్ బయట ఒక టెంట్లో, అది మొక్కుబడి తంతుగా కలిసి వాళ్ళ దగ్గర ఒక రిప్రజెంట్ తీసుకున్నాడు. మన పక్క రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ వాటికి సంబంధించిన రాష్ట్రాలు, అక్కడ ఒక ప్లాంటు ప్రైవేటైజేషన్కి కేంద్రం నిర్ణయం తీసుకుంటే అక్కడ ముఖ్యమంత్రి ఏ విధంగా స్పందించాడో ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు రండి చూస్తాను, ఎవరు వచ్చి ఈ ప్లాంట్ తీసుకుంటారో వాళ్ళ సంగతి నేను చూస్తానని చెప్పి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అన్నాడో వాళ్ళ ప్రైవేటైజేషన్ ప్రాసెస్ మొత్తం కూడా ఆపు చేయాల్సిన పరిస్థితి ఆ రాష్ట్రంలో వచ్చింది. మరి ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ఏ రోజు కూడా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ సంబంధించి ఒక్కటంటే ఒక్కసారి కేంద్రంలో వెళ్ళి మోడీ గారితో గట్టిగా మాట్లాడిన సందర్భాలు లేవు. అయితే ఇక్కడ మనం కూడా అర్థం చేసుకోవాలి, ఎవరు గట్టిగా మాట్లాడగలరంటే ఎవరైతే చిత్తశుద్ధిగా నిజాయితీగా ఉంటారో అటువంటి వాళ్లే కేంద్రం నిలదీయగలరు. కానీ మన దురదృష్టం పాపం జగన్మోహన్ రెడ్డి గారికి లెక్కలేనన్ని కేసులు మెడ మీద వేలాడుతూ ఉన్నాయి. మరి ఆయన మోడీ దగ్గరికి వెళ్ళి మెడలు వంచుకోవాలి తప్ప మెడలు వంచే పరిస్థితి మోడీ గారిది ఆయన చేయలేడు. అది ఆయన అసక్తి. ప్రజలైతే మద్దతు ఇచ్చారు, బ్రహ్మాండంగా నూట యాభై ఒక ఎమ్మెల్యేలు, ఇరవై రెండు ఎంపీలు గెలిపించారు, ఒక బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు. కానీ ఆయనకున్న కేసులకు భయపడిపోయి ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి కూడా మోడీ గారికి మసాజ్ చేస్తున్నారు తప్ప ఆయన మెడలు వంచే ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా చేయలే.